మీకు తెలుసా తేనెటీగల ఐక్యత? తేనెటీగల గుంపు ఎంతో ఐకమత్యతతో పనిచేస్తుంది, తమ శత్రువుల్ని ఎదుర్కొంటుంది. ప్రతి తేనెటీగ తనపై యజమాని లేకపోయినప్పటికీ ఒక కూలి ఈగలాగా కష్టపడి తన పనిని చేస్తుంది. కొన్ని తేనెటీగలు తేనె పట్టును శీతలంగా ఉంచటం కొరకు తమ రెక్కలతో గాలిని విసరటానికి తేనె పట్టు ముందు నిలబడి ఉంటాయి. తేనెటీగలు తేనె కొరకు 10,000 అరలను, పిల్లల కొరకు 12,000 అరలను, రాణి కొరకు అంతఃపురాన్ని నిర్మించుకుంటాయి. ఒక చిన్న తేనెటీగ ఇంచుమించు 20 చతురపు మైళ్ళ పొలములో సంచరించి అనేక పుష్పాలలోని మకరందాన్ని జుర్రుకుంటుంది. ఒక పౌను తేనెను స్వీకరించడానికి 80,000 తేనెటీగలు సమిష్టిగా శ్రమపడతాయి. ఒక పౌను తేనెను స్వీకరించడానికి 34 లక్షల పుష్పాలపై వ్రాలి మకరందాన్ని జుర్రుకుంటాయి. ఎంత గొప్ప వ్యవస్థ! మనం కూడా దేవుని వాక్యములోని మధురమైన విషయాలను జుర్రుకోవడానికి ఆయన వాక్యాన్ని పరిశీలించాలి, పఠించాలి. దేవుని వాక్యములోని జుంటె తేనె దారల వంటి సత్యాలను మనం గ్రహించి వాటిని అనేకులకు అందించాలి. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి తేనె కంటెను తీపిగా ఉన్నవి అని దావీదు అంటున్నాడు. దేవుని వాక్యాన్ని చదవండి, అందులోని సత్యాలను జుర్రుకోండి. సంఘముగా దేవుని బిడ్డలతో ఐక్యతతో కలిసి ఆయన సత్యవార్తను లోకమంతటికి ప్రకటించండి.